పాలకుర్తిలో ఏం డెవలప్మెంట్ జరుగుతుంది, ఏం డెవలప్మెంట్ జరగబోతుంది అన్న దాని గురించి మొదలు మాట్లాడుకుందాం. పాలకుర్తిలో మేము వచ్చినప్పటి నుంచి కూడా ఎస్డిఎఫ్ ఒక పది కోట్లు వచ్చింది. ఎస్డిఎఫ్ తో పాటు ముప్పై ఒక్క కోట్లతోటి one hundred and thirty one crore అయితే సిఆర్ఆర్ ఏమో యాభై ఐదు కోట్లు వచ్చినాయి, ఎంఆర్ఆర్ ఇరవై ఆరు కోట్లు వచ్చినాయి. అట్లా ఒక నలభై కోట్లు చెక్ డ్యామ్స్ కి వచ్చినాయి. అదే విధంగా పాలకుర్తి హాస్పిటల్, తొర్రూరు హాస్పిటల్ ఆల్రెడీ పాలకుర్తిది టెండర్ అయింది, తొర్రూరు దాని మళ్ళీ ఇదైంది, అది మళ్ళీ రీటెండర్ ఉందని. కానీ ఏం డెవలప్మెంట్ అవుతుందో చెప్పాలని నేను ఎన్నడూ అనుకోలే. ఏం డెవలప్మెంట్ అవుతుందో చేసి చూపించాలని అనుకున్నా. అందుకు ఇన్ని రోజు తొర్రూరులో సబ్ రిజిస్టర్ ఆఫీసు ఇన్ని రోజులు అందరు అడుగుతున్నా, నేను ఎన్నడూ కూడా నోరు కదపలే. నేను గెలిచినాక రెండో నెల నుంచే ఈ ప్రయత్నం నేను మొదలు పెట్టిన. సీఎం గారి దృష్టికి, డైరెక్ట్ గా సీఎం గారి దృష్టికి. నేను ఫస్ట్ నుంచి ఒకటే సంకల్పంతో ఉన్నా, పాలకుర్తి చెన్నూరు రిజర్వాయర్ నా హయాంలో కంప్లీట్ కావాలన్న కోరిక, నా హయాంలో కంప్లీట్ కావాలన్న కోరిక, అది చేయాలన్న సంకల్పం. అవసరమైతే మళ్ళా ఒక రోజు ఓన్లీ పాలకుర్తి చెన్నూరు రిజర్వాయర్ దానిపైన నేను మీటింగ్ పెడతా. నేను తెలుసుకోకుండా మాట్లాడతలే, డే వన్ నుంచి దీని మీద సబ్జెక్ట్ తెలుసుకునే మాట్లాడుతున్నా. మీరేం చేసిండ్రు, ఏమేం మిస్ చేసిండ్రు ప్రీవియస్ ఎస్టిమేట్ లో అనేది మాట్లాడాలంటే నేను అధికారులను తీసుకొచ్చి అధికారులతోటి కూర్చొని వాళ్ళ టెక్నికల్ పార్ట్ తోటి ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను రెడీగా ఉన్నా, వినడానికి మీరు రెడీగా ఉన్నా అని అడుగుతున్నా. మీరు చెప్పు చేయాలంటే మటుకు మిమ్మల్ని శివార్ల దాకా ఉరికిచ్చే బాధ్యత మాది. మా కాంగ్రెస్ మా కాంగ్రెస్ లీడర్స్ ని తక్కువ అంచనా వేయొద్దు. ఆల్రెడీ కాంగ్రెస్ తడాకా ఏందో పాలకుర్తిలో రుచి చూపించినాం. నలభై ఏడు వేల పైన మెజారిటీ తోటి గెలిచి చూపించినాం. ఆ రోజు మీరు ఎంత అనగదొక్కినా, ఎన్ని కేసులు పెట్టినా, ఎంత ఇబ్బంది పెట్టినా గాని దడవకుండా ఆ రోజు ఒక్కొక్క కాంగ్రెస్ కార్యకర్త ఒక్కొక్క సైనికుడై ఆ రోజు పోరాడింది. ఆ పోరాటం యొక్క ఫలితం మీరు అందరు కూడా చూసినారు. మళ్ళా ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి, అందులో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరని ఊరు అనేది ఉండదు, చూసుకో.